10 ఏళ్ల క్రితం మార్చి 21న nani, Vijay Deverakonda కీలక పాత్రలు పోషించిన Yevade Subramanyam మూవీ విడుదలైంది. ఈ మూవీ ద్వారానే నాగ్ అశ్విన్ దర్శకుడిగా పరిచయం అయ్యాడు. ఈ 10 ఏళ్లలో nani నేచురల్ స్టార్గా మంచి పొజిషన్కు చేరుకుంటే Vijay Deverakonda సూపర్ స్టార్గా ఎదిగిపోయాడు. ఇక మహానటి, కల్కి 2898 AD సినిమాలతో నాగ్ అశ్విన్ కూడా నేషనల్ వైడ్ రికగ్నైజేషన్ సాధించాడు. ప్రస్తుతం ఈ ముగ్గురి కలయికలో వచ్చిన Yevade Subramanyam సినిమాకు సంబంధించిన ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
Yevade Subramanyam సినిమా రిలీజ్ అయ్యి 10 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మళ్లీ థియేటర్స్లలో రిలీజ్ కానున్నట్లు వైజయంతి మూవీస్ అఫీషియల్ గా ప్రకటించింది. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ఓ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేస్తూ ఒక దశాబ్దం తర్వాత దూద్ కాసి మమ్మల్ని మళ్లీ పిలుస్తాడు అని హార్ట్ సింబల్ ను జోడించింది. కాగా ఈ మూవీ మార్చి 21న థియేటర్స్లలో విడుదల కానుంది. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.
వీళ్ళిద్దరితోనే వేగలేకపోతుంటే దూద్ కాశీ ఒకటి.
Yevade Subramanyam సినిమాలో రీతు వర్మ, MalavikaNair కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా అప్పట్లో తెలుగు ప్రేక్షకులకు ఓ సరికొత్త అనుభూతిని కలిగించింది. అలాగే ఎవరెస్ట్ శిఖరంపై చిత్రీకరణ జరుపుకున్న తొలి తెలుగు చిత్రంగా చరిత్రకెక్కింది. ఈ మూవీలో హీరో naniనే అయినా Vijay Deverakonda తన పాత్ర ఆడియన్స్ ను మెస్మరైజ్ చేసింది. ఈ సినిమాలో కృష్ణంరాజు సైతం ఓ ప్రత్యేక పాత్రను పోషించారు. దూద్ కాశీ యాత్ర నేపథ్యంలో సాగే ఈ ట్రావెల్ బెస్ట్ మూవీ ఈసారి థియేటర్స్లో ఎలాంటి టాక్ తెచ్చుకుంటుందో చూడాల్సి ఉంది.
పిచ్చి చలి తట్టుకోలేక లేచి
బట్టల మీద బట్టలు వేసుకొని.
ఇది చాలా బాగుంది.